హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahi's Easy Kitchen. క్యాప్సికమ్తో ఇలా ఒకసారి కర్రీ చేశారంటే క్యాప్సికమ్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మంచి గ్రేవీతో థిక్ క్రీమీ టెక్స్చర్ తోటి చపాతీ, రైస్, రోటీ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ టేస్టీ అండ్ యమ్మీ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకొని మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ పల్లీలు లోపల వరకు వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నిదానంగా కలుపుతూ వేయించుకున్నట్లయితే పల్లీలు అనేది లోపల వరకు బాగా వేగుతాయి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక అంగుళం ముక్క అల్లం, ఇంకా ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా లైట్గా వేగిన తర్వాత ఇందులో ఒక 2 ఎండుమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను వేసుకున్న ఎండుమిర్చి కొంచెం కారంగా ఉన్నాయండి, అందుకని రెండే వేశాను. మీరు మీ కారానికి తగినట్లు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ధనియాలు కూడా మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేపుకున్న ఈ మసాలాలన్నింటినీ పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని వీటితో పాటు ఒక 2 టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక మీడియం సైజు టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నింటినీ కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మసాలాని పక్కనుంచుకొని మనం మిగతా ప్రాసెస్ని చేసుకుందాం. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక 5-6 మిరియాలు, ఇంకా ఒక స్పూన్ షాజీరా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒక 4-5 లవంగాలు, ఇంకా కొంచెం దాల్చిన చెక్క కూడా వేసుకోవచ్చండి. నేను వేయట్లేదు, కర్రీ చాలా లైట్గా ఉండాలని. మీరు కొంచెం ఘాటుగా ఉండేలా చేసుకోవాలి అనుకుంటే చెక్క లవంగం కూడా వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఆనియన్ వేసిన తర్వాత కలుపుతూ మంటని సిమ్లో ఉంచుకొని మూత పెట్టి ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్లోకి వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల వేరొక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ని ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నట్లయితే కర్రీ అనేది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కల్ని ఆయిల్లో వేసుకుని మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. వీటిని మరీ సాఫ్ట్గా మగ్గిపోయే వరకు ఫ్రై చేయకూడదండి, కొంచెం క్రంచీగానే ఉండే వరకు ఫ్రై చేసుకోవాలి. మరి వేగిపోకూడదు, అలా అని పచ్చిదనం ఉండకుండా పచ్చివాసన పోయి లైట్గా కుక్ అయ్యే వరకు ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అనేవి మగ్గిపోయాయి, ఒకసారి చూద్దాము. ఇలా ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చినప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకొని ఉంచుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఈ మసాలాని ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మసాలా వేసిన తర్వాత త్వరగా అడుగంటిపోతుంది కాబట్టి కలుపుతూ వేయించుకున్నట్లయితే మసాలా అనేది అడుగంటకుండా ఉంటుంది. మసాలాని ఇలా ఆయిల్లో బాగా వేపుకున్న తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ పసుపుని వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ కారం. నేను ఇక్కడ 1 టీ స్పూన్ వేస్తున్నానండి. మీరు కారానికి తగినట్లుగా కొంచెం ఎక్కువ తక్కువ చూసి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకొని 1 టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. గరం మసాలా వేసిన క్లిప్ అనేది ఇక్కడ మిస్ అయిందండి. వీటితో పాటు 1 టీ స్పూన్ కసూరి మేతి కూడా వేసుకున్నట్లయితే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ మసాలాలన్నీ వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ పెరుగుని ఉండలేమీ లేకుండా చిలుక్కొని వేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత ఆయిల్ తేలే వరకు మరి కాసేపు మసాలాని ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా మూత పెట్టి ఆయిల్ తేలే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మరొకసారి ఈ మసాలా అంతటిని బాగా కలుపుకొని ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. ఇలా క్యాప్సికమ్ని ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకోవడం వల్ల ఇవి మరీ ఎక్కువగా కుక్ అవ్వకుండా అక్కడక్కడ క్రంచీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ అనేది. ఇలా క్యాప్సికమ్ వేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ని యాడ్ చేసుకోవాలి. దీంతోపాటు గ్రేవీకి మరి కాస్త వాటర్ వేసుకొని కలిపి ఒక 5-6 నిమిషాల పాటు మూత పెట్టి సిమ్లో మగ్గించుకున్నట్లయితే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. దించే ముందు కొంచెం కొత్తిమీర చల్లుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, రిచ్ క్రీమీ టెక్స్చర్తో థిక్ గ్రేవీతో చాలా టేస్టీగా ఉండి చపాతీ, రైస్, రోటీ ఇంకా పులావ్లో కూడా చాలా సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే మహీస్ ఈజీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.